మన మోహనవాణి కుటుంబ సభ్యులకు మరియు శ్రోతలకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
Mohanavani Telugu podcast కుటుంబ సభ్యుల తరపున, శ్రోతల తరపున మన గౌరవనీయులు డాక్టర్ రెబ్బాప్రగడ ఆంజనేయులు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శ్రీరామ. పూజ్యశ్రీ సిద్ధేశ్వరానంద భారతి గురువర్యుల పాదపద్మములకు ప్రణమిల్లుతూ మోహనవాణి శ్రోతలకు, ప్రేక్షకులకు, అభిమానులకు అందరికీ ఆశీఃపూర్వక నూతన ఆంగ్ల వత్సర శుభాభినందనలు తెలియజేస్తూ నేను వ్రాసుకున్న దిగువ పద్యాలు మీ అనుమతితో వినిపిస్తాను. ముందుగా నూతన వత్సరానికి శుభాశంస. శ్రీకరమై శుభాశయ వశీకరమై విలసిల్లగా వలెన్ మీకిక నూతన వత్సరము మేలునగూర్చుచు ఎల్లవేళలన్. ఆ కరుణాలవాలుడగు అంజనసూనుడు ఆంజనేయుడే చేకూరజేయుగాక ఇక శ్రేయము సౌఖ్యము భోగభాగ్యముల్. నూతన వత్సరంబు నూరు శుభములిచ్చి మేలు చేయుగాక మిత్రులారా. అందుకొనుడు నా శుభాశంసలన్నేడు అలఘు ప్రజ్ఞులైన ఆప్తులారా, అలఘు ప్రజ్ఞులైన ఆంధ్రులారా. ఇందు మూలముగా తెలియజేయనిదేమనగా, నాకు 80వ సంవత్సరము ప్రవేశించినది. 80 వత్సరాల్ వయసు ఎట్టుల పైన బడెన్ గదా భళా, కనుగవగాంచు కాంచుచుండగనే కాలము గిర్రున చక్రమయ్యగా నను గనట్టి మాయ మాతయును నా పిత సైతము గిట్టియుంటిరే. హనుమయే దిక్కు నాకెప్పుడు ఆతడే నిత్యము నన్నుగాచుతన్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.